కొండా లక్ష్మణ్ బాపూజీ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలో మూడేళ్ల diploma in handloom technology course ప్రవేశాలకు చేనేత మరియు జౌల శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ పట్టణంలోని జీవేశ్వర నిలయంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారి టిఎస్సిఓ రతన్ కుమార్ హైదరాబాద్ వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ కోర్సుకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 60% సీట్లు తెలంగాణ రాష్ట్రంలో చదివే విద్యార్థులకు కేటాయించిందని, 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులు 3 సంవత్సరాల కోర్స్, ఇంటర్ పాస్ అయిన విద్యార్థులైతే 2 సంవత్సరాల కోర్సు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు Govindaiah, DO Sudharani, ADO Priyanka, ADO Upender, cluster CDE Mahesh, చేనేత మాజీ ఆప్కో డైరెక్టర్ గట్టు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అవగాహన సదస్సు ఉంటుందని, ఈ అవగాహన సదస్సు అనేది మన పిల్లల్ని ఎయిటి వారు ఎవరైనా పర్లేదు, ఏ క్యాస్ట్ అయినా పర్లేదు. ఇంకోటి ఏంటంటే ఈ మన క్యాస్ట్, ఈ పద్మశాలి వాళ్ళకు మాత్రమే, ఈ చేనేత వాళ్ళకు మాత్రమే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి దీనిలో. కావున ఈరోజు మనము ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయదలుచుకున్నాం. దీని గురించి సారు, ఎందుకంటే హైదరాబాద్ నుంచి వచ్చారు కాబట్టి సార్ క్లుప్తంగా వివరిస్తారు. దీనిలో మీరు కానీ, మీకు సంబంధించిన బంధువులు కానీ, ఇంకా వేరే బీసీ కానీ, ఓసీ కానీ ఎవరైనా పర్లేదు, 10th pass అయిన వాళ్ళకు ఈ అవకాశము ఉంటుంది. 15 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల వరకు ఆ మధ్యలో ఉన్న వయసు గల విద్యార్థులకు ఈ అవకాశం ఉంటుంది. అదే
చెప్పాల్సిన అవసరం ఉంది. తర్వాత తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలి. దీన్ని చేయడం వల్ల బీటెక్ వెళ్తారు కదా సార్ అని ఈ దారిలో కూడా బీటెక్ వెళ్ళొచ్చు. ఇది 10th class అంటే 10 ఇయర్స్ తర్వాత చదువు తర్వాత 10th class తర్వాత 3 సంవత్సరాలు ఈ కోర్స్ చేసి direct lateral entry into lateral entry అంటే డైరెక్ట్ సెకండ్ ఇయర్లో బీటెక్ సెకండ్ ఇయర్లోకి వెళ్తాము. సో ఇక్కడ జరిగిన 2 సంవత్సరాల లాసు అక్కడ మనకు అవుతుంది. అంటే బీటెక్ కావడానికి మనకు ఇంటర్మీడియట్ తర్వాత 3 సంవత్సరాలు, 10th తర్వాత 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, బీటెక్ 4 సంవత్సరాలు, మొత్తం 6 సంవత్సరాలు పడుతుంది కదా. ఇది కూడా 3 సంవత్సరాలు బీటెక్, 3 సంవత్సరాలు డిప్లొమా. ఇది కూడా బీటెక్ కంప్లీట్ కావడానికి దీనికి కూడా 6 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి బీటెక్ కంప్లీట్ చేసుకోవచ్చు, అట్లా ఒక డిప్లొమా కోర్సు వస్తుంది. ఇంకోటి శైలజ రామయ్యర్ మేడం మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పడం ఏంటంటే, ఈ 2-3 సంవత్సరాలు చదివిన విద్యార్థులకు ఇప్పుడు టెస్కోలో ఓన్లీ డైరెక్ట్ ఎంప్లాయీస్ 42 మంది ఎంప్లాయీస్తోనే ఆప్కో డివైడ్ అయిన తర్వాత ఎంప్లాయీస్ చాలా తక్కువైపోయినారు. గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వీళ్ళందరినీ టెస్కోలో అబ్జర్వ్ చేసుకునే వీలుంది. వీళ్ళందరూ జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్ ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉన్నారు మన దగ్గర. ఆ విధంగా జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్గా డిప్లొమా అయిన తర్వాత వీళ్ళని చేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. మన పిల్లలకు క్లియర్గా చెప్పండి, ఇది బాగుంటుంది. మన పద్మశాలి తర్వాత వీవర్స్ పిల్లలే కాకుండా అందరూ జాయిన్ కావచ్చు. కాకపోతే వీవర్స్ పిల్లలు జాయిన్ అయితే వచ్చే లాభం ఏంటి అంటే ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంటు 50,000 రూపాయల దగ్గర వరకు వీళ్ళకు స్టైఫండ్ ఇస్తుంది. 10 నెలలు ఇస్తుంది. ప్రతి సంవత్సరం 10 నెలలు 5,000 రూపాయలు చొప్పున, అంటే సంవత్సరానికి 50,000 రూపాయలు వాళ్ళకు స్టైఫండ్ వస్తుంది వీవర్స్ పిల్లలైతే. బయట వాళ్ళకు మాత్రం కేవలం స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే 2,500 స్టైఫండ్ మాత్రమే వస్తుంది. కాబట్టి మన వీవర్స్కి 2,500 కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 5,000 కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుందాం. మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ పిల్లలకు ఫస్ట్ ఇప్పుడు 9 మంది పిల్లలు ఉన్నారు. ఈ 9 మంది పిల్లలను మీరు అడిగితే కూడా తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన మొదటిసారిగా ఎప్పటి నుంచో మనం ట్రై చేస్తున్నాం మన రాష్ట్రంలో ఒక ఐఐహెచ్టిని నెలకొల్పాలని, Indian Institute of Handloom Technology. ఈ హ్యాండ్లూమ్ టెక్నాలజీలో ఏంటంటే ఒక డిప్లొమా కోర్స్ ఉంటుంది, అదేవిధంగా ఒక కంటిన్యూయేషన్గా ఇంజనీరింగ్ కోర్సు ఉంటుంది, బీటెక్ కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని ఎప్పటి నుంచో ట్రై చేస్తే పోయిన లాస్ట్ ఇయర్ మనము ఇదే విధంగా మనము అవగాహన సదస్సు ఏర్పరచుకుంటే దాదాపు 9 మంది మన ఏరియా నుంచి 9 మంది విద్యార్థులు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకొని సెకండ్ ఇయర్లోకి ఎంటర్ అయినారు. దీంట్లో ఇది నాంపల్లి మీకు ఐడియా ఉంటుంది, హైదరాబాద్ నాంపల్లిలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో నెలకొల్పబడింది ఐఐహెచ్టి. దీంట్లో లాస్ట్ ఇయర్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నారు, ఇప్పుడు సెకండ్ ఇయర్కి వస్తున్నారు. ఇది 3 ఇయర్స్ కోర్సులో 3 ఇయర్స్కు మీకు ఫీజు వచ్చేసి 6,000 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు ఏడీ గారు చెప్పారు 15 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల వరకు. ఎస్సీ ఎస్టీస్కి ఇంకొక 2 సంవత్సరాలు పొడిగించారు, 25 సంవత్సరాల వరకు ఉంటుంది. అయితే ఈ 6,000 రూపాయలు మనం ఫీజు పే చేస్తాము. గవర్నమెంట్ ప్రతి సంవత్సరము ప్రతి నెల 2,500 రూపాయల స్టైఫండ్ ఇస్తుంది. అంటే ఆల్మోస్ట్ మన ఫీజు కన్నా ఎక్కువనే గవర్నమెంట్ నుంచి మన పిల్లలకు రావడం జరుగుతుంది. తర్వాత ఇదేంటంటే మామూలు ఇంటర్మీడియట్ కాకుండా ఇది ఒక టెక్నాలజీ టెక్స్టైల్స్ రెండు మీద మనకు డిప్లొమా ఇస్తారు. రెండిట్లో డిప్లొమా ఇవ్వడం వల్ల మనకు హ్యాండ్లూమ్ అంటే గవర్నమెంట్లోనే ఉద్యోగం కాకుండా అవుట్ సైడ్ అంటే టెక్స్టైల్ కంపెనీస్ ఉంటాయి, టెక్స్టైల్ మిల్స్లో కూడా క్వాలిటీ కంట్రోల్లో కానీ, తర్వాత ప్రొడక్షన్లో కానీ, ప్రొడక్షన్స్ మేనేజర్స్గా కానీ ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏరియా పిల్లలను మనకు అవగాహన కల్పించి ఈ సంవత్సరం రెండో సంవత్సరం అంటే ఒక సంవత్సరం అయిపోయింది.
నమస్కారం సార్. సార్ నమస్తే.
ఇప్పుడు మళ్ళీ రెండో సంవత్సరం అంటే మొదటి సంవత్సరంలో చేర్పించడానికి మనం ఒక అవగాహన చేర్పరచాలి. అంటే బర్గాలో ఇప్పుడు బర్గాలో ఉంది, అదేవిధంగా వెంకటగిరిలో ఉంది.